అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్య జన్మ. కుచ్చెళ్ళ కోనలోన కన్య చిక్కుకుంది, రక్షించు నన్ను చప్పునా. గుప్పిళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది, కవిస్తే కట్టు తప్పనా. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్య జన్మ. చెప్పుకుంటే తప్పులేదే ఉప్పు తిన్నా నీ ఒంటి అతనా, ఒప్పుకుంటే ఒప్పుకోదే నిప్పులాంటి నీకుంటి వేదన. నేనుంది అందుకేగా ఏమైంది ఇంతలోగా, కానుంది మంచిదే ఎలాగా. కాబట్టి కందిరీగా ఈ కాటు అందుకోగా, లేచింది వన్నె కన్నె తీగా. వందేళ్ళ సందిళ్ళ పందిళ్ళ వేయించనా. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. సున్నితంగా చూసుకుంటే సొమ్ములన్నీ నీ చేత పెట్టనా, నిబ్బరంగా నమ్ముకుంటే కౌగిలింత నే మూత పెట్టనా. ఒంపుల్ని లెక్క పెట్టి ఒక్కొక్క ముద్దు పెట్టి నీ ప్రేమ నారు నాటిపోవా. ముద్దుల్లో నానబెట్టి ఒళ్ళంతా పూత పెట్టి నిలువెల్ల మల్లె తోట కావా. గంధాలు చిందేల అందాలు పండించవా. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్య జన్మ. కుచ్చిళ్ళ కోనలోన కన్య చిక్కుకుంది, రక్షించు నన్ను చప్పునా. గుప్పిళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది, కవిస్తే కట్టు తప్పనా. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ కందిపోతుంది కన్య జన్మ.